Eroje adivaram రాత్రి 10:30 నుండి 11:35 లోపు ఉప్పు nimmakayatho ఈ పరిహారం చేయండి. debbaki మీ ఇంట్లో ఉన్న daridram పూర్తిగా తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. adivaram అంటేనే చెడు శక్తులను తొలగించుకోవడానికి ఒక మంచి రోజు అని చెప్పుకోవచ్చు.
చెడు శక్తులను తొలగించుకొని దుష్టశక్తి ప్రభావాల నుండి విముక్తిని పొందవచ్చు. అయితే adivaram రోజు మనం ఏ పరిహారం చేసినా సరే, అందులోనూ మరీ ముఖ్యంగా దుష్టశక్తులను తరిమివేయడానికి చేసిన ప్రతి పరిహారం కూడా బాగా సిద్ధిస్తుంది. ఇక adivaram అంటే సూర్య భగవానునికి చాలా ఇష్టం.
సూర్య భగవానునికి adivaram రోజు ఆద్యం సమర్పిస్తే గనక మంచి ఫలితాలు పొందుతారు. విద్య, ఉద్యోగ, వ్యాపార రంగంలో నష్టాలను చూస్తున్నవారు, ఉద్యోగం రావట్లేదు అనుకునేవారు ఖచ్చితంగా ప్రతి adivaram కూడా తప్పనిసరి రాగి చెంబుని తీసుకొని అందులో ఒక ఎర్రని పుష్పాన్ని వేసి మీ ఇంటి తూర్పు దిక్కున ఉండే చెట్లకి పైనుండి నీరుని పోయండి. లేదా మీ తులసి మొక్కకి మీరు పైనుండి నీరుని పోయండి. దీనినే ఆద్యం సమర్పించటం అంటారు. అంతేకాదు, ఇలా ఆద్యం సమర్పించే సమయంలో ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని చదువుకోవాలి.
ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రం చదవటం వల్ల
ఆదిత్యుడు అంటే సూర్య భగవానుడు తప్పనిసరి మంచి ఫలితాలను ఇస్తాడు. విద్య, ఉద్యోగ, వ్యాపార రంగంలో విజయాన్ని కూడా సాధించగలుగుతారు. ఇక ఈరోజు adivaram కాబట్టి చెడు శక్తులను, దుష్టశక్తిని, నరదృష్టిని, నరకన్నుని కూడా తొలగించుకోవడానికి ఒక మంచి రోజు.
మరి ఈ రోజున ఏ పరిహారం వల్ల మనకు ఉండే daridram క్షణాల్లో తొలగిపోతుందో తెలుసుకుందాం.
ముఖ్యంగా ఈరోజు రాత్రి 10 గంటలకి మనం ఉప్పుతో పరిహారం చేస్తున్నాము కాబట్టి ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. దానితో పాటు ఉప్పులో చెడు శక్తులను తొలగించే గుణాలు ఎక్కువగా ఉంటాయి. ఇక ఉప్పు అనేది మన చుట్టూ ఉండే నెగటివ్ ఎనర్జీ, దుష్ట శక్తుల ప్రభావాన్ని, మనకు ధనం రాకుండా ఏవైతే చెడు శక్తులు ఆపుతున్నాయో వాటి నుండి రక్షణ కలిగిస్తుంది ఉప్పు. అంతేకాదు, మన డబ్బుకి ఎంతో నెగటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. ఆ నెగటివ్ ఎనర్జీని కూడా తొలగించి మనకి ఎంతో డబ్బుని ప్రసాదించేలాగా, మన అన్ని దారులు మూసుకుపోయినా డబ్బు సంపాదించడానికి ఎన్నో దారులను తెరిపిస్తుంది. ఇలా రకరకాలుగా ఉపయోగపడుతుంది ఉప్పు.
ఆ ఉప్పుతో మనం ఏ పరిహారం చేసినా సరే మంచి ఫలితాన్ని తప్పనిసరి పొందుతాము. ఉప్పు అనేది లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. ఉప్పు అనేది దైవానికి సంబంధించింది. ఉప్పు అనేది చెడు శక్తుల నుండి బయటికి తీసుకువచ్చేది. అంతేకాదు, జాతక దోషాన్ని, మన చుట్టూ ఉండే చెడు గాలిని, మన ఒంట్లో ఉండే దుష్ప్రభావాలను, మన ఇంట్లో ఉండే చెడు శక్తులను తొలగించడంలో ఉప్పు చాలా ముందుంటుంది. ఉప్పుతో పాటు నిమ్మకాయను కూడా ఈ పరిహారంలో వాడడం వల్ల నిమ్మకాయ కూడా మన చుట్టూ ఉండే చెడు శక్తిని తొలగిస్తుంది. అలానే నిమ్మకాయలో సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది. నిమ్మకాయ చాలా పుల్లగా ఉంటుంది. కాబట్టి నిమ్మకాయ అంటే జ్యేష్ఠాదేవికి చాలా ఇష్టం. నిమ్మకాయతో కానీ ఏదైనా పుల్లని పదార్థాలతో కానీ పరిహారం చేసినప్పుడు ఆ పరిహారానికి ఎక్కువ ఫలితం అనేది ఉంటుంది.
కాబట్టి జ్యేష్ఠాదేవిని తరిమివేయడానికి ఈరోజు ఆదివారం ఎంతో మంచి రోజు. ఈరోజు రాత్రికి ఈ పరిహారం చేయటం వల్ల
సకల దరిద్రాలు తొలగిపోతాయి.
మీ ఇంటికి తగిలిన నరదృష్టి ఇట్టే తొలగిపోతుంది. చాలామంది ఇల్లు బాగా కట్టుకున్నా ఓర్వలేరు. ఇంట్లో ఉన్న వ్యక్తులు బాగా సంపాదించినా ఓర్వలేరు. ఇక కొంతమంది అయితే ఇంట్లో ఉండే వ్యక్తులు కాస్త అందంగా ఉన్నా ఓర్వలేక దిష్టిని పెడుతూ ఉంటారు. అబ్బో, వీళ్ళు ఎంతో సంపాదిస్తున్నారు, ఎంత అందంగా ఉన్నారు, ఎంత బాగా పని చేసుకుంటున్నారు, ఎంత బాగా ఇల్లు కట్టారు అని నరుల దృష్టి అనేది చాలా పెడుతూ ఉంటారు. ఇలా నరుల దృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. ఇలాంటి భయంకరమైనటువంటి నరదృష్టి నుండి బయటపడాలి అన్నా ఈరోజు ఆదివారం రోజు రాత్రికి ఈ పరిహారం తప్పనిసరి చేయవలసిందే. ఇంతకీ పరిహారం ఎలా చేయాలి, పరిహారానికి కావలసిన వస్తువులు ఏమిటి అని తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే ఈరోజు రాత్రికి మన ఇంట్లో ఉండే వస్తువులతోని పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారం కోసమని రూపాయి ఖర్చు కూడా పెట్టవలసిన అవసరం లేదు.
అన్నీ ఇంట్లో ఉండే వస్తువులతోనే పరిహారం చేయవలసి ఉంటుంది. ముఖ్యంగా మనకు ఈ పరిహారానికి కావాల్సింది దొడ్డుప్పు. దీనినే సముద్రపు ఉప్పు, రాళ్ల ఉప్పు, గల్లు ఉప్పు అని రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. ఈ ఉప్పు అనేది మనకి దిష్టిని తొలగించడంలో, చెడు ప్రయోగాలను, చెడు శక్తులను, చెడు గాలులను తొలగించడంలో ముందుంటుంది. ఇక ఒకే ఒక్క నిమ్మకాయ. నిమ్మకాయ మన అందరి ఇళ్లలో ఉంటూనే ఉంటుంది. నిమ్మకాయ, అలానే కొద్దిగా పసుపు, కుంకుమ. ఈ పరిహారానికి కావలసిన వస్తువులు ఇవి మాత్రమే. ఇక ఒక మట్టి పాత్ర కానీ గాజు పాత్ర కానీ తీసుకోండి. ఇక ఆ తర్వాత అందులో నిండుగా ఉప్పుని పోయండి. అది కూడా దొడ్డుప్పు లేదా సముద్రపు ఉప్పు అని చెప్పాం కదా, ఆ ఉప్పుని పోయండి. తర్వాత అందులో ఒక బాగా పండిన మచ్చలేమీ లేకుండా ఉన్న
ఒక
నిమ్మకాయను తీసుకొని గుత్తి వంకాయలాగా కట్ చేయండి. ఆ నిమ్మకాయలో 2 లవంగాలు, ఒక కర్పూరం బిళ్ళను గుచ్చి అలానే పైనుండి దొడ్డుప్పుని నింపండి.
అలా నింపి ఆ నిమ్మకాయను మీ ఇంటి సింహద్వారం ముందర పెట్టి ఆ నిమ్మకాయపై 2 కర్పూరం బిళ్ళలను వెలిగించి అలానే వెలుగుతున్నటువంటి నిమ్మకాయను మీ ఇంటి సింహద్వారం బయట వైపున పెట్టండి. అది కూడా ఎడమ వైపున పెట్టండి. ఇలా పెట్టి అలానే రాత్రంతా వదిలేయండి. ఆ దీపం వెలిగినంతసేపు వెలిగి తరువాత అలానే కొండెక్కే వరకు అలానే వదిలేయండి. ఇక మరుసటి రోజు ఉదయాన్నే ఆ నిద్ర లేచిన వెంటనే అందులో ఉన్న ప్రతి వస్తువు ఒక కవర్లో వేసి ఎవరు తొక్కని ప్రదేశంలో వేసేయండి. ఇలా కర్పూరం, ఉప్పు, నిమ్మకాయ.
అలానే ముందుగా బౌల్లో మనం ఉప్పు నింపినప్పుడు ఆ ఉప్పుపై పసుపు కుంకుమను వేయాలి. ఇవి పసుపు కుంకుమ అనేది చెడు శక్తులను తొలగిస్తుంది. ఇంటి దరిదాపుల్లోకి కూడా చెడు శక్తుని రానివ్వవు. కాబట్టి పసుపు, కుంకుమ, అలానే ఉప్పు, కర్పూరం ఇవన్నీ కూడా మనం వెలిగినప్పుడు, కర్పూరాన్ని వెలిగించినప్పుడు, ఆ కర్పూరం వెలుగుతున్నప్పుడు ఆ మంటల్లో చెడు శక్తులు కాలిపోయి పొగ రూపంలో బయటికి వెళ్ళిపోతాయి. చెడు శక్తి అనేది తొలగిపోతుంది. కర్పూరం నుండి వచ్చే సువాసన అనేది ఇక దుష్ట శక్తులను తరిమివేస్తుంది. కర్పూరం నుండి వచ్చే ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది మనకి మంచి చేస్తుంది కూడా. కాబట్టి ఈ విధంగా చేయడం వల్ల మీకు ఖచ్చితంగా చెడు శక్తులు తొలగిపోతాయి. అందులోనూ ఆదివారం రోజు కాబట్టి ఖచ్చితంగా మీ యొక్క daridram, చెడు శక్తి అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఒకటి కాదు, రెండు కాదు, లక్షల్లో మీరు సంపాదించగలుగుతారు. మీరు ఏవైతే
డబ్బుని ఆపే శక్తులతో బాధపడుతున్నారో ఆ శక్తులన్నీ కూడా ఖచ్చితంగా దూరం అయిపోతాయి.